అందరికీ శుభోదయం. వాక్యము మూడు రకాలుగా విభజించటం జరిగింది. సామాన్య వాక్యము, సంశ్లిష్ట వాక్యము, సంయుక్త వాక్యము. ఈ సామాన్య వాక్యము అనేటటువంటిది ఒక సమాపక క్రియ మాత్రమే కలిగి ఉండేటటువంటిది సామాన్య వాక్యము. అసమాపక వాక్యాలు ఇందులో మనకి కనిపించవు. నేను పుస్తకము చదివాను అనేటటువంటిది ఉదాహరణ. ఇది రెండు రకాలు: క్రియాసహిత వాక్యాలు, క్రియారహిత వాక్యాలు. క్రియతో కూడుకున్నటువంటివి క్రియాసహిత వాక్యాలు. పునీత్ నిద్రించాడు. క్రియ లేనటువంటి వాక్యాలు క్రియారహిత వాక్యాలు. అంబేద్కర్ మహామేధావి. ఈ క్రియాసహిత వాక్యాలు వచ్చేసరికి మళ్ళీ రెండు రకాలుగా విభజించటం జరిగింది. ఇందులో దేహ, మనస్థితి బోధక నామాలుగా ప్రత్యయంలో ఈ వాక్యాలు ఉండటం అనేది జరుగుతుంది. ఇది కర్త సహిత వాక్యాలు, కర్తరహిత వాక్యాలు. కర్త సహిత వాక్యాలు క్రియల్ని బట్టి మళ్ళీ మూడు రకాలుగా విభజించటం జరిగింది. అకర్మక వాక్యము, సకర్మక వాక్యము, ప్రేరణ వాక్యము అని. ఇక్కడ అకర్మక వాక్యము అనేసరికి ఈ అకర్మక వాక్యంలో కర్మ అనేది ఉండదు. ప్రశాంత్ వచ్చాడు. సకర్మక వాక్యంలో కర్మ అనేది ఉండటం అనేది జరుగుతుంది. ఇది ప్రశ్నలు వేయటానికి వీలున్నటువంటి క్రియలు సకర్మక క్రియలు. ప్రియాంక అన్నం వండింది. ప్రేరణ వాక్యము వచ్చేసరికి ఇతరులను ప్రేరేపించటానికి, ప్రేరణ కలిగించటానికి చెప్పేటటువంటి వాక్యము ఇది. ఆమె అతని చేత రాయించింది, వాడు అతన్ని కొట్టించాడు అనేటటువంటిది. ఇంతవరకు ముందు వీడియోలో మనం సామాన్య వాక్యము దాని యొక్క రకాలను గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనము సంశ్లిష్ట వాక్యము అనేటటువంటి దాన్ని గురించి తెలుసుకుందాం. ఈ సంశ్లిష్ట వాక్యము అనేటటువంటిది నాలుగు రకాలుగా విభజించటం అనేది జరిగింది. త్వార్థకం, శత్రర్థకం, అప్యర్థకం, చేతర్థకము అని. ఇక్కడ సంశ్లిష్ట వాక్యంలో సమాపక క్రియ, అసమాపక క్రియ రెండూ కలిసి ఉన్న పదాల్ని సంశ్లిష్ట వాక్యము అని చెప్పడం జరుగుతుంది. రాముడు చూస్తుండగానే తమ్ముడు మెట్ల మీద నుండి కింద పడ్డాడు అనేటటువంటి వాక్యము సంశ్లిష్ట వాక్యానికి ఉదాహరణ. ఇక్కడ వచ్చేసరికి చూస్తుండగానే అనేటటువంటిది అసమాపక క్రియ. ఈ కింద పడ్డాడు అనేటటువంటిది సమాపక క్రియ కిందకి వస్తుంది. ఈ రెండు కలిసి ఉన్నటువంటి వాక్యం కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యంగా చెప్పుకోవచ్చు. ఇక ఇందులో ఉన్నటువంటి రకాల్ని త్వార్థకం, శత్రర్థకం, అప్యర్థకం, చేతర్థకం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక కర్తకి సంబంధించినటువంటి వాక్యాల్లో మొదటిది త్రీగా చెప్పుకుండేటటువంటిది త్వార్థక వాక్యము. ఇక్కడ మొట్టమొదటి త్వార్థకం అనేది ఉంటుంది. ఇటువంటి త్వార్థక వాక్యాల్లో భిన్నకర్తలతో వాక్యం అనేది చెప్పటం అనేది, సంబంధం అనేది ఉండటం అనేది జరగదు. ఉదాహరణకు చూడండి, నేను ఇంటికి వెళ్ళి కాఫీ తాగుతాను. ఇక్కడ ఒక వ్యక్తిని, ఒక కర్తకి సంబంధించినటువంటి విషయాల్ని రెండు క్రియల్ని చెప్పటం అనేది జరిగింది. అదే నేను ఇంటికి వెళ్ళి వాడు కాఫీ తాగుతాడు అనేటటువంటిది ఇక్కడ రెండు కర్తల్ని గురించి చెప్తూ అనేది జరిగింది. ఇక్కడ రెండు క్రియలు, ఒక కర్తే రెండు పనులు చేయటం అనేది త్వార్థక వాక్యం కిందకి రావటం అనేది జరుగుతుంది అని. ఇక్కడ నేను ఇంటికి వెళ్ళి వాడు కాఫీ తాగుతాడు అనేటటువంటిది చెప్పటం అనేది జరగదు. ఇది తప్పు కిందకి వస్తుంది. కొన్ని క్రియలు త్వార్థకం హేత్వార్థకానికి తెలియచేస్తూ ఉంటుంది. ఉదాహరణకి అతను జ్వరం వచ్చి పరీక్ష రాశాడు. హేతువు కారణం ఏంటి? పరీక్ష రాశాడు. ఎలా రాశాడు? జ్వరం వచ్చి రాశాడు. హేతువుని తెలియచేస్తోంది ఈ జ్వరంతో పరీక్ష రాయటము అనేటటువంటిది. అలాగే రీత్యర్థకము అనేటటువంటిది క్రియల త్వార్థకంతో చెప్పబడుతుంది. ఉదాహరణకి అతను లంచాలు తిని సంపాదించాడు. అతడు ఎలా సంపాదించాడు? రీతి, కారణం ఏంటి? లంచాలు తిని అనేటటువంటిది ఇక్కడ రీత్యర్థకం కిందకి వస్తుంది ఉదాహరణ కిందకి. కాలాన్ని తెలిపేటటువంటిది ఇక్కడ తెలియచేయటం అనేది జరుగుతుంది. కాలాన్ని తెలిపే సామాన్య వాక్యాన్ని ఉపవాక్యంగా కూడా త్వార్థకము చెప్పటం అనేది జరుగుతుంది అని. అతడు భోంచేసి వారం రోజులైంది. ఇక్కడ వారం రోజులైంది అతడు భోంచేసి అనేటటువంటిది ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే తుల్యార్థకానికి గనక వస్తే వారం రోజుల కిందట అతడు భోంచేశాడు అనేటటువంటిది. ఇక్కడ త్వార్థకాలకి ఉదాహరణలు మనము చెప్పుకుంటాం. వ్యతిరేక త్వార్థకం వచ్చేసరికి వ్యతిరేకార్థకంలో అక్కడ క్రియ అనేటటువంటిది మళ్ళీ జరగటానికి వీలు లేనటువంటి క్రియలు చెప్పేటటువంటిది వ్యతిరేక త్వార్థకంగా చెప్పటం అనేది జరుగుతుంది. ఇక్కడ వీలు లేనటువంటి పనులు, ఆమె అందంగా ఉండక 6 నెలలు అయింది అనేటటువంటిది చెప్పడం. వాడికి పెళ్ళి కాక 5 రోజులు అయింది. ఇక్కడ వ్యతిరేకార్థంలో మళ్ళీ అది జరగటానికి వీలు లేనటువంటి పనులు చెప్తున్నాం కాబట్టి ఇక్కడ వ్యతిరేక త్వార్థకం వస్తుంది.
అలాగే వ్యాపార ఆధిక్యతను సూచిస్తూ చెప్పేటటువంటి త్వార్థకానికి ఈ కొట్టి కొట్టి చేయి పడిపోయింది, రాక రాక వచ్చాడు. ఇక్కడ వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పినటువంటి పని కాబట్టి, వాక్యం కాబట్టి ఇది వ్యాపార ఆధిక్యతను తెలియచేస్తూ చెప్పేటటువంటి త్వార్థక వాక్యం. మళ్ళీ మళ్ళీ ఇది పునరుక్తి అవుతూ ఉంది ఈ పదం రాక రాక కొట్టి కొట్టి అనేటటువంటిది. ఇక్కడ కాలబోధకానికి కొన్ని త్వార్థక రూపాలు కూడా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. పొద్దెక్కి నిద్ర లేచాడు, కాలాన్ని తెలియచేసేటటువంటి నిద్రలో ఎప్పుడు లేచాడు? పొద్దెక్కి లేచాడు, చాలా తెల్లవారిన తర్వాత లేచాడు అని. చీకటి పడి ఇంటికి వచ్చాడు. ఇంటికి ఎప్పుడు వచ్చాడు? చీకటి పడిన తర్వాత వచ్చాడు. ఇక్కడ కాలాన్ని తెలియచేసేటటువంటి బోధకాలు కాబట్టి. అలాగే జడవాచకాల్లో కూడా త్వార్థకాన్ని మనం సూచిస్తూ వాక్యాల్ని చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ అద్దం కింద పడి పగిలింది. అద్దము అనేటటువంటిది జడ పదార్థం, కదలనటువంటి పదార్థాన్ని జడ పదార్థాలు అని చెప్తూ ఉంటాం. ఇక్కడ అద్దం అనేది కింద పడి పగిలిపోయింది. ఈ జడ వాచకాల్లో కూడా మనం త్వార్థకాల్ని చెప్పడం అనేది జరుగుతుంది. ప్రకృతిలో సహజమైన పనుల్లో త్వార్థకం హేత్వార్థకంలో ఉండటం అనేది జరుగుతుంది. ప్రకృతిలో జరిగేటటువంటి పనుల్ని మనం తెలియచేస్తూ చెప్పటం అనేది. వరదలు వచ్చి పంటలు నాశనమయ్యాయి, వసంత ఋతువు వచ్చి చెట్లు చిగురించాయి, ఇలా చెప్పుకుంటూ వెళ్తాం కదా. ఈ వాక్యాన్ని కూడా ప్రకృతికి సంబంధించినటువంటి ఈ పనులు కాబట్టి ఇది ఈ ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పుల్ని తెలియచేస్తూ చెప్పేటటువంటి త్వార్థక వాక్యము. ఇవన్నీ కూడా త్వార్థకంలో వచ్చేటటువంటి రకాలు. ఇక మనం శత్రుర్థకం గురించి తెలుసుకుందాం. శత్రర్థకం. ఈ శత్రర్థకంలో ప్రధాన క్రియలతో పాటు జరిగే పనిని సూచించడానికి ఉపవాక్యంలో క్రియాశత్రర్థకమైనటువంటి తు ప్రత్యయం రావటం అనేది జరుగుతుంది. ప్రధాన అప్రధాన క్రియలు రెండూ కూడా ఏక గుర్తులుగా ఉండటం అనేది జరుగుతుంది. ఇందులో నేను టీవీ చూస్తూ కాఫీ తాగుతాను. ఇక్కడ చూస్తూ అనేటటువంటిది తూ అనేది రావటం అనేది జరిగింది. ఇక్కడ ఏంటి, రెండు పనులు జరుగుతున్నాయి, టీవీ చూస్తూ కాఫీ తాగటం అనేది జరుగుతోంది అని. అలాగే శత్రర్థక క్రియలు ప్రధాన క్రియకు రీతి విశేషణాలు కూడా ప్రవర్తించటం అనేది జరుగుతుంది.
ఇక్కడ ఆమె ఎప్పుడూ నవ్వుతూ పలకరిస్తుంది, అది ఎప్పుడూ జరిగేటటువంటిది క్రియ రీతిని, ఆమె ప్రవర్తనని గురించి అక్కడ తెలియచేసేటటువంటిది శరత్రర్థకం. అలాగే అప్యర్థకానికి గనక తీసుకుంటే ఈ అప్యర్థకంలో రెండు పనుల్లో వైరుధ్యం ఉన్నప్పుడు ఈ వాక్యాల్ని ఉపయోగించటం అనేది జరుగుతుంది. అంటే రెండు పనులు చేసేటప్పుడు అందులో భేదం అనేది మనకి కనిపిస్తూ ఉండటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇనా అనేటటువంటిది ప్రత్యయం రావటం అనేది జరుగుతుంది ఈ అప్యర్థక క్రియల్లో. ఇక్కడ చూడండి, ఆమె పరీక్ష రాసినా ఫలితం ఉండదు. ఇక్కడ రాసినా ఇనా అనేటటువంటిది ఫలితం అనేది ఉండదు. పరీక్ష రాయటం అనేది, ఫలితం రావటం అనేది రెండు క్రియలు చెప్పటం అనేది జరుగుతుంది. దీనికి సంబంధం అనేది ఉండదు. పరీక్ష రాస్తే ఫలితం ఉండాలి, కానీ ఇక్కడ ఉండకపోవటం అనేది, నేను రాకపోయినా పర్వాలేదు అనేటటువంటిది ఇక్కడ చెప్పడం అనేది అప్యర్థకంలో చెప్తోంది. ఇనా అనేటటువంటిది ఇందులో ఎక్కువగా వస్తుంది. అలాగే చేతర్థకానికి తీసుకుంటే ఒక వ్యాపారం మీద ఆధారపడి, అంటే ఒక పని మీద ఆధారపడి ఇంకొక పని జరుగుతున్నప్పుడు చెప్పేటటువంటి వాక్యాల్ని చేతర్థక వాక్యాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇందులో తే అనేటటువంటి ప్రత్యయాలు చేర్చటం అనేది జరుగుతుంది. వాడు పరీక్ష రాస్తే పాస్ అవుతాడు, వాడు బజారుకెళితే సరుకులు తెస్తాడు. తే అనేటటువంటిది ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. ఒక పని చేయటం వలన ఇంకో పని జరుగుతుంది అనేటటువంటిది చెప్పటం అనేది చేతర్థకంలో జరుగుతుంది. ఇక్కడ త్వార్థక క్రియ మీద ఉండటం అనేది జరగవలసినటువంటిది జరగలేదు అనే భావాన్ని తెలియచేయటానికి త్వార్థక క్రియ మీద కూడా చేరుతుంది. ఉదాహరణకి చూడండి, నీవు నిన్న వచ్చి ఉంటే ఇచ్చేవాడివి, నిన్న రాలేదు కాబట్టి ఇవ్వలేదు, నిన్న వచ్చి ఉంటే అది ఇవ్వటం అనేది జరుగుతుంది అనేటటువంటిది త్వార్థక క్రియలో కూడా ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుంది చేతార్థకంలో. అలాగే ఇక సంయుక్త వాక్యాలకి గనక తీసుకుంటే ఈ సంయుక్త వాక్యాలు రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ వాక్యాల్ని మనం సమాపక ప్రతిపత్తి కలిగినటువంటి ప్రధాన వాక్యాలుగా కలిపి ఒక చోట గనక వ్రాస్తే దాన్ని సంయుక్త వాక్యము అంటాము. ఇక్కడ 2 వాక్యాలు ఉండొచ్చు, 3 వాక్యాలు ఉండొచ్చు, 4 వాక్యాలు ఉండొచ్చు. 2 కంటే ఎక్కువ ఎన్ని వాక్యాల్ని చెప్పినా కూడా దాన్ని సంయుక్త వాక్యంగా తీసుకోవటం అనేది జరుగుతుంది. ఇందులో ఇది 3 రకాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. సంకలన సంబంధ వాక్యము, అలాగే వికల్ప సంబంధము, వైరుధ్య సంబంధము అనేటటువంటిది 3 రకాలుగా ఈ సంయుక్త వాక్యాల్ని చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ సంకలన సంబంధ వాక్యము వచ్చేసరికి కొన్ని సామాన్య వాక్యాల్ని ఒకేసారి ప్రయోగించినప్పుడు వాటి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని సంకలన సంబంధముగా చెప్పటం అనేది జరుగుతుంది. ఒక వ్యక్తి, ఒక కర్త అనేక పనుల్ని చేస్తూ ఉండటం అనేటటువంటిది ఇక్కడ సంకలన సంబంధం. ఇక్కడ ఉదాహరణకి చూడండి, భానుమతి కథలు రాస్తుంది, పాటలు పాడుతుంది, నాట్యం చేస్తుంది అని చెప్పటం అనేది జరుగుతోంది. ఇక్కడ ఒకే వ్యక్తి అనేక పనుల్ని చేయటం అనేది ఇక్కడ జరుగుతోంది కాబట్టి ఇది సంకలన సంబంధాన్ని తెలియచేస్తూ చెప్పబడేటటువంటి వాక్యంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వికల్ప సంబంధాన్ని గురించి తెలియచేసేటటువంటి కొన్ని వస్తువులు ఒక చోట ఉంటే దాంట్లో ఏదో ఒక దానికి మాత్రమే స్వీకరించి పద్ధతిని వికల్ప సంబంధము అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ వాడు పరీక్ష రాస్తాడో లేదో, ఇక్కడ పరీక్ష రాయటము లేకపోవటము రెండు చెప్తోంది. ఇక్కడ ఒకదాన్నే తీసుకోవటం అనేది జరుగుతోంది ఈ వికల్ప సంబంధానికి వచ్చేసరికి. ఈ వాక్యంలో వాడు రెండిటిలో ఏదో ఒకటి మాత్రమే చేయటం అనేది జరుగుతోంది అని చెప్పటం. రెండు ప్రశ్నార్థక వాక్యాలు ఒకచోట చేరిస్తే వాక్యాల అర్థాన్ని బట్టి సముచ్చయార్థకాలు కానీ వికల్ప అర్థాలు కానీ చెప్పటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, అతను ఎక్కడ ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు, ఇవాళ కడపకు వెళ్తున్నాడా, బెంగళూరు వెళ్తున్నాడా అనేటటువంటి వాక్యం. ఇక్కడ ఏం చేస్తున్నాడో తెలియదు, ఎక్కడికి వెళ్తాడో కూడా తెలియనటువంటి పనులు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ వికల్ప సంబంధాన్ని తెలియచేసేటటువంటి వాక్యము ఇది. అలాగే వైరుధ్య సంబంధాన్ని తెలియచేసేటటువంటి వాక్యానికి వచ్చేసరికి ఈ వైరుధ్య సంబంధంలో రెండు వాక్యాలు ప్రతిపాదించే విషయాల మధ్య వైరుధ్యము అనేటటువంటిది. ఈ వాక్యాల మధ్య కానీ, అయితే, వస్తాయి, అనేటటువంటిది రావటం అనేది జరుగుతుంది ఈ వైరుధ్య సంబంధమైనటువంటి వాక్యాల్లో. ఇక్కడ చూడండి, ఈ రెండు వాక్యాల్లో ఈ కానీ, అయితే, వస్తాయి అనేటటువంటి పదాలు చెప్పడం అనేది జరుగుతోంది కదా. నేను కవిత్వం రాస్తాను కానీ అచ్చు వేయను అనేటటువంటిది. పేరుకు చట్టాలు చేస్తారు అయితే అమలు కావు, అయితే అనేటటువంటిది. వాడు మంచి పాలకుడు కానీ గర్వం కలవాడు కానీ, ఇలాంటి ఉదాహరణలు మనం ఈ వైరుధ్య సంబంధమైనటువంటి వాక్యాలకి చెప్పుకోవచ్చు. ఇకపోతే అర్థాన్ని బట్టి వాక్యము భేదాలని గురించి ఒకసారి తెలుసుకుందాం. ఈ వాక్యాలు అవి నిర్వచించే వ్యాపారాన్ని బట్టి, అవి తెలియచేసే అర్థాన్ని బట్టి ఇంకొన్ని విధాలుగా చెప్పచ్చు. ఇవి 12 రకాలుగా చెప్పటం అనేది జరుగుతుంది. మొదటగా నిశ్చయార్థక వాక్యము. ఈ నిశ్చయార్థక వాక్యము ఒకే భావాన్ని కానీ అభిప్రాయాన్ని కానీ సుస్పష్టంగా చెప్పటానికి ఉపయోగించేటటువంటి వాక్యాలు ఇక్కడ నిశ్చయార్థక వాక్యంగా చెప్పడం జరుగుతుంది. దీన్నే భావార్థక వాక్యము, నిర్దేశక వాక్యాలు అని కూడా అనటం అనేది జరుగుతుంది. దీనికి ఉదాహరణ వచ్చేసరికి చూడండి, రంగారావుకి డాక్టరేట్ డిగ్రీ వచ్చింది. ఇందిర ఎంఏ పరీక్షల్లో ఉత్తీర్ణురాలైంది. కళ్యాణికి ఉద్యోగం వచ్చింది. ఇలా చెప్పేటటువంటిది భావానికి నిర్దేశకానికి చెప్పేటటువంటి వాక్యాలు ఈ నిశ్చయార్థకంలో ఉండటం అనేది జరుగుతుంది. అక్కడ వచ్చింది, వెళ్ళింది అనేటటువంటిది చెప్పడం అనేది జరుగుతుంది, నిశ్చయంగా చెప్పడం అనేది జరుగుతుంది కాబట్టి అది నిశ్చయార్థకం. ఇకపోతే వ్యతిరేక అర్థక వాక్యాలకి వచ్చేసరికి ఇక్కడ దీనిలో అభావార్థక వాక్యాలు కూడా ఇందులో ఉండటం అనేది జరుగుతుంది. ఇక్కడ లేదు అనేటటువంటి శబ్ద ప్రయోగం వ్యతిరేకార్థకంలో చెప్పడం అనేది జరుగుతుంది. నిశ్చయార్థకంలో ఏంటి, రామారావుకు డాక్టరేట్ డిగ్రీ వచ్చింది అని చెప్పడం అనేది జరిగింది నిశ్చయార్థంగా. ఇక్కడ వ్యతిరేకార్థకం వచ్చేసరికి రంగారావుకి డాక్టరేటు రాలేదు అని చెప్పడం అనేది వ్యతిరేక అర్థకంలో. ఇందిర ఎంఏ పరీక్షల్లో ఉత్తీర్ణురాలు కాలేదు, కళ్యాణికి ఉద్యోగం రాలేదు అని లేదు లేదు అని చెప్పడం అనేది వ్యతిరేక త్వార్థకం కిందకి రావటం అనేది జరుగుతుంది.
అలాగే చూడండి ప్రశ్నార్థక వాక్యాలు. ఈ ప్రశ్నార్థక వాక్యాలకు వచ్చేసరికి సాధారణంగా ఏ భాషలోనైనా ప్రశ్నార్థక వాక్యాలు మూడు రకాలుగా ఉండటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు, వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు, విషయ నిర్ధారక ప్రశ్నలుగా చెప్పటం అనేది జరుగుతుంది. ఈ వాక్యాంత శబ్దాపేక్షలు వచ్చేసరికి ప్రశ్నార్థక పదాలు ఏమీ లేకుండానే చివర ఆ అనేటటువంటిది రావటం అనేది జరుగుతుంది. మాయావతి మళ్ళీ ముఖ్యమంత్రి అయిందా, అవుతుందా, ఇక్కడ నరసింహారావుకి బెయిలు ఇచ్చారా, ఆ అనేటటువంటిది రావటం అనేది వాక్యాంతర శబ్దాపేక్షకి ఉదాహరణ. అలాగే వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలకి వచ్చేసరికి ఎవరు, ఎప్పుడు, ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎలా మొదలైనటువంటి పదాలు ఇందులో రావటం అనేది జరుగుతుంది. మీరు ఎవరు, వారు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఎందుకు నవ్వుతున్నారు, ఇలా చెప్పేటటువంటిది వాక్యేతర శబ్దాపేక్ష. నీవు ఎందుకు ఊరుకు వెళ్తావు, మీరు తింటున్నది ఏమిటి, ఇలా ఎవరు, ఏమిటి, ఎందుకు, ఎక్కడ, ఎలా అనేటటువంటి పదాలు దీంట్లో రావటం అనేది జరుగుతుంది. అలాగే విషయ నిర్ధారక ప్రశ్నలకు వచ్చేసరికి కదు కదా, ఇక్కడ కదు కదా ఆ చేరటం వల్ల ఇవి ఏర్పడటం అనేది జరుగుతుంది. గద్దర్ నృత్యం చేస్తాడు కదూ కదా, శివసాగర్ అంటే సత్యమూర్తి కదూ అని చెప్పటం అనేది జరుగుతోంది. ఇక్కడ విషయ నిర్ధారక ప్రశ్నలకి వచ్చేసరికి ప్రశ్నార్థక వాక్యాలు. తర్వాత వచ్చేసరికి విద్యర్థక వాక్యం. ఈ విద్యర్థక వాక్యం వచ్చేసరికి విధిని తెలియచేసే వాక్యాల్ని విద్యర్థక వాక్యము అని చెప్పటం అనేది జరుగుతుంది. ఇక్కడ శ్రోతకు ఆదేశాన్ని ఇవ్వటం అనేది జరుగుతోంది. విధి తప్పనిసరిగా ఆ పని చెయ్యాలి అని. నీవు నా వెంట రా, నీవు ఊరికి వెళ్ళు, నీవు రేపు రా, నీవు మా ఇంటికి రా, ఇలా విధి తప్పనిసరిగా చెయ్యవలసినటువంటి పనిని చెప్పేటటువంటిది విద్యర్థక వాక్యం. అలాగే నిషేధక వాక్యాలకి వచ్చేసరికి నిషేధాన్ని తెలియచేసేటటువంటి పదాలు ఇందులో చెప్పటం అనేది జరుగుతుంది. రోడ్డు మీద నడిచేటప్పుడు దిక్కులు చూడకు అంటే ఇది నిషేధము, ఈ పని చెయ్యకూడదు. వాహనాలు రోడ్డుకు కుడివైపు నడుపరాదు. అలాగే అస్పృశ్యతను పాటించకూడదు.
ఇక్కడ వరకట్నం తీసుకోకూడదు. ఇలా నిషేధాల్ని చెప్పేటప్పుడు తెలియచేసేటప్పుడు చెప్పేటటువంటి వాక్యాలు నిషేధక వాక్యాలు. ఇకపోతే ప్రేరణార్థక వాక్యాలు. ఇక్కడ ఒకరి వల్ల వేరొకరికి కార్యం పని గనక ప్రేరణ కలిగిస్తూ చెప్పేటటువంటి వాక్యం అయితే ఇది ప్రేరణార్థక వాక్యం అవుతుంది. ఉదాహరణకి చూడండి, వాడే ఎంపీని గెలిపించాడు, వీడి వల్లనే ఈ పని జరగటం అనేది జరిగింది కాబట్టి ఇది ప్రేరణకి సంబంధించినటువంటిది. ఆయన వల్ల ఉద్యోగం పోయింది. ఉద్యోగం ఎవరు ఎందుకు పోయింది? వేరే వ్యక్తి వల్ల పోవటం అనేది జరుగుతోంది. ఆ పని నేను చేయించాను, ఆమె వాళ్ళిద్దరికీ పెళ్లి చేసింది. ఇలా ఒక వ్యక్తి వల్ల ఇంకొక వ్యక్తికి పని జరగటము అనేటటువంటిది తెలియజేసేటటువంటిది ప్రేరణార్థక వాక్యము. అలాగే ఆశ్చర్యార్థక వాక్యం వచ్చేసరికి ఆశ్చర్యము, సంతోషము, సంతాపము ఇవన్నీ భావాల్ని తెలియచేసేటటువంటిది ఆశ్చర్యార్థక వాక్యం కిందకి చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ కటకటా ఎంత కష్టం వచ్చింది, అయ్యో ఎంత పని అయ్యింది, ఓహో దీనిని మెచ్చుకోవడానికి 1000 నాల్కలు చాలవు, ఓహో గులాబీ ఎంత అందమైన పువ్వో, ఇలా ఆశ్చర్యాన్ని తెలియచేసేటటువంటి వాక్యం కాబట్టి ఇది ఆశ్చర్యార్థక వాక్యాల కింద చెప్పుకోవటం జరుగుతుంది. అలాగే ఆశీర్యార్థక వాక్యం, ఇక్కడ వచ్చేసరికి ఆశీస్సుల్ని తెలియచేసే వాక్యం ఆశీర్వాదాన్ని తెలియచేసేటటువంటి వాక్యం కాబట్టి ఆశీర్యార్థక వాక్యం కిందకి చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మీకు ఫస్ట్ క్లాసు వచ్చుగాక, నీవు సంతానవతివి అవుగాక, నీకు మంచి మార్కులు వచ్చుకాక, ఇలా ఆశీర్వాదాన్ని తెలియచేసేటటువంటి వాక్యం కాబట్టి ఇది ఆశీర్యార్థక వాక్యం కిందకి చెప్పుకోవటం జరుగుతుంది. అలాగే సందేహార్థక వాక్యము, సందేహాన్ని తెలియచేస్తూ చెప్పేటటువంటి వాక్యము. ఈరోజు క్లాసుకి విద్యార్థులు వస్తారో రారో, సందేహం అక్కడ వస్తారో రారో తెలియదు కాబట్టి. రేపు పరీక్ష జరుగుతుందో లేదో, వాడు వెళతాడో లేదో, ఆమె వస్తుందో రాదో, ఇలా సందేహాన్ని తెలియచేసేటటువంటి వాక్యాలు సందేహార్థక వాక్యాలుగా చెప్పటం అనేది జరుగుతుంది.
అలాగే వికల్పార్థక వాక్యము, ఏదో ఒక విషయాన్ని చెప్పి దాని మీద ఆధారపడి జరగడానికి మరొక విషయం చెప్తే దాన్ని వికల్పార్థక వాక్యంగా చెప్పుకోవచ్చు. ఉదాహరణ చూడండి, నీవు సహకరిస్తే నేను రాస్తాను, నీవు సహకరిస్తే నేను రాస్తాను, గోపి వింటేనే హైమ పాడుతుంది. ఇక్కడ వినటం అనేది జరిగితేనే అక్కడ పాడటం అనేది జరుగుతుంది. ఎవరు వినేవాళ్ళు లేకపోతే పాడటం అనేది దండగా. నీవు తింటేనే నేను వండుతాను. వంట జరిగితే ఏంటి, వంట చేసిన తర్వాత అది ఎవరో ఒకళ్ళు తినాలి, తింటేనే చెయ్యాలి. అక్కడ తినటం అనేది జరగకపోతే చేసిన ఫలితం అనేది ఉండదు. పద్మ వస్తేనే తిరుపతి రావు వస్తాడు, ఈమె వస్తేనే అతను రావటం అనేది జరుగుతుంది అని. ఇక్కడ వికల్పార్థకము, ఒక పని చేస్తేనే ఇంకో పని జరుగుతుంది. అక్కడ ఏంటి, రెండు వేరు వేరు అర్థాల్ని తెలియచేసేటటువంటి క్రియల్ని చెప్పడం అనేది జరుగుతోంది ఇక్కడ వికల్పార్థక వాక్యంలో. అలాగే ప్రార్థనార్థక వాక్యము, ప్రార్థనని తెలియచేసేటటువంటిది. ముందుకి దయచేసి, ముందు దయచేసి, కాస్త ఇట్లాంటి పదాలు ఇక్కడ వాడటం అనేది జరుగుతుంది. దయచేసి మీరు వెళ్ళరా, దయచేసి మీరు ప్రతిరోజు పత్రిక చదవండి, దయచేసి కాస్త ఊరికి వెళ్ళరా, కాస్త రోడ్డు మీద జాగ్రత్తగా వెళ్ళరా, ఇలా ప్రార్థిస్తూ రిక్వెస్ట్గా చెప్పేటటువంటిది ప్రార్థనార్థక వాక్యం. అలాగే అనుమత్యర్థక వాక్యానికి వచ్చేసరికి అనుమతిని కోరుతూ లేదా అనుమతినిస్తూ వాక్యాల్ని గనక చెప్తే దాన్ని అనుమత్యర్థక వాక్యము అని చెప్పటం అనేది జరుగుతుంది. నీవు నన్ను పుస్తకం చదువనివ్వు, సులోచనను పరిశోధన చేయనివ్వు, ఇక నుంచి జనార్దన మన ఇంటికి రావచ్చు, ఇలా అనుమతిని తెలియచేసేటటువంటి వాక్యం అనుమత్యర్థక వాక్యంగా చెప్పటం అనేది జరుగుతుంది. ఈ విధంగా అర్థవైవిధ్యాన్ని బట్టి తెలుగులో విభిన్న వాక్యాలు, అనేక వాక్యాలు రూపొందటం అనేది జరిగింది. ఇది నిర్మాణపరంగా సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలు ఏదైనా కావచ్చు. క్రియా ప్రాధాన్యాన్ని బట్టి కూడా మూడు రకాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. కర్తృ ప్రధాన వాక్యాలు, కర్మ ప్రధాన వాక్యాలు, భావ ప్రధాన వాక్యాలు. కర్తకి ప్రాధాన్యతనిచ్చేటటువంటిది రాముడు శంభూకుండి చంపాడు.
కర్తకి ప్రాధాన్యత ఉంటుంది. కర్మకి ప్రాధాన్యత ఇచ్చేటటువంటి శంభూకుడు రాముడి చేత చంపబడ్డాడు. భావానికి ప్రాధాన్యతని ఇచ్చేటటువంటిది మీ రాక చేత సర్వ సౌభాగ్యాలు రావటం మొదలవుతాయి అనేటటువంటిది. ఈ విధంగా తెలుగు వాక్య స్వరూప స్వభావాల్ని బట్టి అనేక రకాలుగా వాక్యాలు రావటం అనేది జరిగింది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.